అమ్మా తల్లి, మాకెందుకమ్మా ఈ పరీక్ష? నువ్వు శక్తి ఉన్న దేవతవైతే నా కూతుర్ని నా భర్తని కాపాడు.
ఎందుకమ్మా నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నా?
అమ్మా, ఈ దేవి కోసం దేవస్థానం కట్టించి 7 తరాల నుంచి పూజా పునస్కారాలు చేస్తున్నావమ్మా. కానీ ఎందుకో ఈ దేవి పరీక్ష మీద పరీక్ష పెడుతోంది. నా బిడ్డ ఒంట్లో పిశాచం ఉందమ్మా. ఎందుకమ్మా ఎందుకమ్మా నవ్వుతున్నావు?
మీ కుటుంబంలోకి ఆ పిశాచి వచ్చి చేరడానికి కారణం మీ మావగారే కదా? పూర్వజన్మ కర్మఫలం వల్ల ఆయుష్ తీరిపోయిన ఒక పసిదాని కోసం మీ మామ ఆ తల్లితోనే పనిలేదని కోపగించుకుని వెళ్ళిపోయాడు. మరి మిమ్మల్ని ఆ తల్లి ఎలాగమ్మా కాపాడుతుంది?
ఏంటమ్మా ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మా మామయ్య గారేదో కోపంలో దేవుళ్లే లేరని వెళ్ళిపోయినంత మాత్రానా ఆ దేవి మమ్మల్ని కాపాడకుండా పోవాలా? ఆవిడ శాంత స్వరూపిణా లేక రాక్షసా?
తోడబుట్టిన వాళ్ళైనా కన్నవాళ్లైనా రమ్మని పిలిస్తేనే కదా వచ్చి వెళతారు. మీకు మాత్రం ఆహ్వానాలు గౌరవాలు అన్నీ కావాలి. ఆ దేవి మాత్రం పో అంటే పోవాలి, రమ్మని పిలవకున్నా వచ్చి మిమ్మల్ని కాపాడాలి. ఇదెక్కడి న్యాయం?
అమ్మా,
తన రక్తమే నీ నుదుట తిలకమై ఉంది కదా, నీ భర్తకు ఏ ఆపద రాదు.
నాకేం అర్థం కావడం లేదు.
ఆ తల్లి నమ్మిన వాళ్లను ఏనాడూ చెయ్యి వదిలిపెట్టదు. ఆ తల్లిని నమ్ముకో తల్లి, ఆ తల్లే అంతా చూసుకుంటుంది.
దేవి, దేవి, స్వామి, స్వామి, ఈ కారులో వచ్చింది నా బిడ్డను చూసారా?
వచ్చింది నీ బిడ్డ కాదు.
స్వామి, ఏంటంటున్నారు? అది నా కన్న కూతురు. మీరు చూసారా? ఎటు వెళ్ళింది?
తను ఎక్కడికి వెళ్లాలో అక్కడికే వెళ్ళింది.
స్వామి,
నీ బిడ్డ నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా మాట నమ్ము. ఓం శక్తి,
ఓం సర్వస్య బుద్ధిరూపేణ జనస్య హృది సంస్థితే స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై స్వాహా.
ఓం శక్తి. రా.
ఏమండి?
ఓం కాళీ. ఎవరు నువ్వు? ఎవరు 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 నువ్వు?
నేను మోహినిని. బావా, నా పగటి కలలు ఫలిస్తాయా బావా?
నీకేమైనా పిచ్చెక్కిందా?
ఈ ప్రపంచంలో కొందరికి కీర్తి మీద పిచ్చి, కొందరికి భోగాల మీద పిచ్చి, నాకు నా బావ మీద పిచ్చి.
ముందు ప్రేమంటే ఏమిటో అర్థం చేసుకో.
అవసరం లేదు, నేను నా బావను అర్థం చేసుకున్నాను. నా బావ నన్ను అర్థం చేసుకుంటే చాలు, అంతే.
సరే, ఇప్పుడేంటి?
ఈ రోజు నా పుట్టినరోజు. నేను అనుకున్నదంతా, ఆశించిందంతా నాకు జరగాలని ఆశీర్వదించు బావా, ప్లీజ్ బావా.
Good luck.
ఏందే వాడితో తిరుగుతా ఉండవు? వాడు కనపడితే ముక్కలు ముక్కలు చేయాలని మేము చూస్తా ఉంటే ఇదే గాని నాయన చూస్తుంటే కండ్లు పీకి కారం పొడి చల్లేటాడు.
ఏమైందిరా?
ఇది చేసొచ్చిన పనేందో తెలుసా నాయనా?
ఏం చేసిందిరా? ఏం చేసింది?
నేనెవడి తలకైనైతే నరుకుదామనుకుంటున్నానో ఆ సూర్యంగాడితో కులుకుతా ఉండాది ఇది.
బిడ్డా, వాడు వాగుతా ఉండేది నిజమేనమ్మా? ఏందమ్మా మాట్లాడు, మాట్లాడవే.
అవును, నేను బావనే ఇష్టపడ్డాను, బావనే పెళ్లి చేసుకుంటాను.
25 ఏళ్ల కక్షలన్నీ మరిచి మళ్ళీ మీ అన్నగారితో కలిసి సంబంధాలు కలపాలని చూస్తున్నావా ఏంటి?
నా కూతురు నా తోడబుట్టిన అన్న కొడుకునే ప్రేమిస్తోంది, ఇందులో తప్పే ఉంది?
వయస్సొచ్చిన ఆడబిడ్డ తప్పు చేస్తే దాని కన్న తల్లే కదా శిక్ష అనుభవించాలి. రేపది వాడెంబడి వాడి లేచిపోతే ఎవరికి అవమానం, ఎవరికి అవమానం?
ఆపండి నాన్న, నేనెవరితోనూ లేచిపోవట్లేదు నాన్న. నేను నీ కూతుర్ని నాన్న.
నాన్న, మీ కూతురి ఒంట్లో పారుతుంది మీ రక్తమే నాన్న. నాకు మీ గౌరవమే ముఖ్యం.
నాయన గౌరవమే ముఖ్యమైతే ఎందుకు పోయినావే? ఆడితో ఎందుకు పోయినావు?
ఆపండ్రా! తండ్రి కొడుకులు కలిసి భాగవతం మొదలు పెట్టినారా? ఏందిరా నా మనవరాలు చేసిన అంత పెద్ద తప్పు? తన సొంత మేనబావను పెళ్లి చేసుకోవాలని ఇష్టపడ్డది, అది కూడా తప్పేనా?
ఏయ్ ముసల్దానా, ఎక్కువగా మాట్లాడినావంటే తలకాయ కోసేస్తా, జాగ్రత్త.
పోరా, ఎవరినా నువ్వు బెదిరించేది? ఏయ్, నా అనుభవంలా నీలాంటోళ్ళని దండిగా చూసినాను. నువ్వెంత? <laughs> నీవింకా కూనవిరా. ఏయ్, ఎక్కువ మాట్లాడవాకు.
అమ్మా, నీకేమన్నా పిచ్చి పట్టినారా ఏంది?
అవునరా, నాకు పిచ్చే పట్టినది. 25 ఏళ్ల కిందట నీకు పట్టిన పిచ్చే ఇప్పుడు నాకు పట్టినది. ఆ నరసింహం గారి చెల్లెలికి ఎందుకు నా తాళి కట్టినా? ఆ నా కొడుకున్న అంతస్తు గౌరవం నీకు కావాలనే కదా ఆశపడినావు. ఆ ఊరి ఊరినే ఎట్టాగైనా సగం దోచుకుని దొబ్బాలనేగా. ఏందిరా అయ్యింది? చెల్లె లేచిపోయిందన్న కోపంతో దానికి ఇయ్యాల్సిన ఆస్తి కూడా ఇయ్యలేదు. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. <laughs> నీకంతస్తు చిక్కగా బాయ్, గౌరవము చిక్కగా బాయ్, లొట్ట బీసైనా దక్కగా బాయ్.
ఏ, ఎందుకే ఆ పాత పురాణం?
ఆనాడు నీకు దక్కని ఆ ఆస్తి, అంతస్తు, గౌరవం ఈనాడు నా మనవరాలి మూలకంగా నీకు దక్కాలని ఆశపడ్డానురా.
అమ్మా, ఇదంతా అయ్యేదేనా?
<laughs> ఈ వీరమ్మ మనసు మండితే ఆకాశం నేలకొస్తాది. సాధారణంగా పెండ్లి పిల్ల ఇంటికి పోయి మగ పెండ్లి వారు పిల్లనడిగేది పద్ధతి, సాంప్రదాయం. కాని మేము మానా మర్యాద ఇడిచిపెట్టి సంబంధాలు కలుపుకోవాలని నీ ఇంటికే మా బిడ్డను తీసుకొని వచ్చినాము. ఆనాటి పాత పగలన్నీ మర్చిపోయి వియ్యపురాలు కావాలని నీ చెల్లెలు ఆశపడతా ఉంది.
ఎతుక్కోనొచ్చినాం కదా అని వద్దని చెప్పొద్దు.
<laughs> మమ్మల్ని నమ్మి శత్రువులే వచ్చిన వాళ్లకు మర్యాద చేయటం మా ఊరి సంప్రదాయం. నా కొడుకు నిశ్చితార్థాన్ని మా వంశాచార ప్రకారం రేపు ఏర్పాటు చేయిస్తాను. అందులో మీ మనవరాలు కూడా పాల్పంచుకోవచ్చు. ఆ దేవి ఇచ్ఛ ఎలా ఉంటే అలానే జరుగుతుంది.
ఓం సర్వస్య బుద్ధిరూపేణ జనస్య హృది సంస్థితే స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే స్వాహా. యా దేవీ సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దితా నమస్తస్యై స్వాహా.
రండి రండి బావగారు.
అయ్యో, ఏంద్రా ఏంద్రా ఏనుగు వెళ్ళిపోతా ఉంది. అయ్యో,
ఆ దేవి ఆజ్ఞ ప్రకారం శంకరశాస్త్రి గారి కుమార్తెని నా ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఆనందంగా ఒప్పుకుంటున్నాను.
మోసం, అన్యాయం, అక్రమం.
రేయ్ అరవమాక. ఈ తల్లి సన్నిధిలో అందరూ ఒక్కటే. వీళ్ళు స్నేహితులు, వీళ్ళు సంబంధీకులు అని తారతమ్యం చూడకుండా జరిగిందే ఈ నిశ్చితార్థం.
ఏదిరా నిశ్చితార్థం? ఇది స్వయంవరం కాదురా, మోసం. దేవుడి గుడిలో జరుగుతా ఉన్న కపట నాటకం. అమ్మోరి పేరుతో నన్ను పొడుస్తున్న ఎన్నుపోటు, అన్యాయం, అక్రమం. నీ కొడుకు పెండ్లాంగా వచ్చే యోగ్యత, అంతస్తు నా కూతురు కొక్కదానికేరా ఉన్నది.
అన్నా, నేను అత్తవారింటికి వెళ్ళిన దగ్గర నుండి ఈనాటి వరకు ఒక్క రవిక బట్ట కూడా నీ దగ్గర నుంచి ఆశించలేదు. నీ తోబుట్టువునైనందుకు కొంగు చాచి కోరుతున్నాను, నా బిడ్డని నీ ఇంటి గడప తొక్కని, దాన్ని బ్రతుకు పండించుకొని.
అన్న అన్నట అన్న, ఈ మాట అన్నానండి సిగ్గుగా లేదు, అవమానంగా లేదు? అన్న అనే ప్రేమ విశ్వాసం నీకుండుంటే ఆ రోజు నీ అన్నను వదిలి లేచిపోయేదాన్ని కాదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేనెంత ఇదయ్యాలో తెలుసా? నీకెలా తెలుస్తుందిలే, నువ్వు గుండెలు పగలగొట్టేదానివి కదా. నీ ముఖం నాకు చూపించకు, వెళ్ళిపో, వెళ్ళు.
అన్నా, జరిగినదంతా ఓ పీడ కల అనుకొని ఈ పెళ్లికి ఒప్పుకో అన్నా.
దేన్నే మర్చిపోవాలంటున్నావు? నా అంతస్తుని, మాన మర్యాదల్ని, గౌరవాన్ని, ఘనతని ఒకే రాత్రిలో మట్టిపాలు చేసి లేచిపోయావే, దాన్ని ఎలాగే మర్చిపోవాలి?
ఇదంతా నా కర్మన్నా.
నీ కర్మ కాదే, దురహంకారం. నువ్వు చేసిన ఒకే ఒక తప్పు వల్ల ఈ సంబంధం ఆ దేవికి ఇష్టం లేదు. ఎందుకో తెలుసా? నీలాగే నీ కూతురు లేచిపోయింది కనుక.
నరసింహ!
అయ్యో అమ్మా భవానీ, అయ్యో ఓరి దేవుడా, అయ్యో అయ్యో ఎంత పని చేసావయ్యా! ఓరి నాయనో, నీ ఇంట్లో పీనిగెల్లా నువ్వు నాశనం అయిపోను.
నరసింహ, నీ నుంచి నా పెళ్ళాన్ని నేనే చంపుకున్నాను కదరా నిన్ను.
అన్నా, నీకు ఒక నిజం చెప్పాలన్నా.
ఏంటమ్మా?
నువ్వు అనుకుంటున్నట్టు నేను లేచిపోలేదన్నా.
భవానీ, ఏంటమ్మా నువ్వు అనేది?
ఆయన నన్ను మంత్రశక్తితో వశీకరణం చేసి లోపరుచుకున్నారన్నా.
అయ్యో దేవుడా! భవానీ, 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 భవానీ! ఏ నేత్ర, అన్యాయంగా నా చెల్లెని చంపేశావు కదరా.
నాన్న, ఆగు నాన్న.
నీ వంశాన్ని, ఈ ఊర్ని సర్వనాశనం చెయ్యంది వదలను రా, వదలను.
నాన్న.
మావయ్య, మావయ్య, నేను తల్లి లేని అనాథనైపోయాను మావయ్య. నన్ను మీ ఇంటి గడప తొక్కనిచ్చి నా బతుకు నిలబెట్టండి మావయ్య, నా బతుకు నిలబెట్టండి. అత్తయ్య, నువ్వైనా మావయ్యతో చెప్పత్తయ్యా, నన్ను కోడలుగా స్వీకరించమని చెప్పత్తయ్యా, చెప్పత్తయ్యా. బావా, నువ్వైనా ఒప్పుకో బావా, ఒప్పుకో బావా, ఒప్పుకో. మాట్లాడు బావా, మాట్లాడు బావా, మాట్లాడు బావా, మాట్లాడు.
దేవి, స్వామి.
ఇంకే భయమూ లేదు. ఆ మోహిని పిశాచిని ఈ లోకం నుంచి తరిమి కొట్టడానికి ఆ పెద్దమ్మ తల్లి కరుణించి ఒక పరిహారాన్ని అనుగ్రహించింది.
స్వామి.
సూర్య, రాబోయే విజయదశమి మహోత్సవాలను శ్రద్ధగా నిర్వహిస్తే కష్టాలన్నీ గట్టెక్కినట్టే. అందువల్ల మీకు మేలు జరుగుతుంది, ఈ ఊరికి మేలు జరుగుతుంది. అయితే ఈ రోజు మీ బిడ్డకు ఒక గండం ఎదురవుతుంది. ఆ గండాన్ని ఎదుర్కోవటానికి తల్లి దయ వల్ల మీ ఇంటి చుట్టూ దిగ్బంధం చేశాను. తీర్థాన్ని తీసుకోండి. జాగ్రత్తగా మీ బిడ్డ పడుకునే చోట ఈ తీర్థాన్ని చల్లాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీ బిడ్డ ఈ గది దాటి బయటికి వెళ్ళకూడదు.
అలాగే స్వామి.
ఓం శక్తి, ఓం శక్తి.